హాయ్ ఫ్రెండ్స్, నేను ఉన్నది secendrabad రైల్వే స్టేషన్ ముందు. secendrabad రైల్వే స్టేషన్ పాత మొత్తం తీసేసి కొత్త బిల్డింగ్ కడుతున్నారండి. కన్స్ట్రక్షన్ ఇప్పుడే అవుతుంది. నేనైతే హైదరాబాద్ నుండి మా విలేజ్కి అయితే వెళ్తున్నాను. నైట్ జర్నీ అది. మా ట్రైన్ వచ్చేసి 11 గంటలకు ఉందండి, Manuguru super fast express. Ticket అయితే ఆల్రెడీ తీసుకున్నాను. అది 9th platform అని చూపిస్తుంది ఫోన్లో, మొబైల్లో. ఇక స్టెప్స్ గుండా అయితే వెళ్తున్నాను. చాలా క్రౌడ్ ఉన్నారండి. రైల్వే స్టేషన్ మొత్తం చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మధ్యలో ఒక బ్రిడ్జ్ ఉండే, దాన్ని అయితే తీసేశారు. ఇప్పుడు ఇటు లాస్ట్కి ఒకటి ఉంది, అటు లాస్ట్ ఒకటి కొత్త ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. ఇక మా ట్రైన్ వచ్చేసి 1 అవర్ లేట్ ఉంది. అందువల్ల ఒకసారి స్టేషన్ మొత్తం తిరిగేసి వద్దామని ఫిక్స్ అయ్యాను. వెళ్తూ ఉండగా పెద్ద పెద్ద రాడ్స్తో పైన రూఫ్ టాప్ అయితే తయారు చేస్తున్నారు. చాలా కొత్తగా ఉంది. ఆ రాడ్స్ పైన షీట్స్ వేస్తారు అనుకుంటా. వర్షంకి ఎండకి అసలు ఏ మాత్రం కానీ ఇబ్బంది లేకుండా ప్రయాణికులకి చేస్తున్నారు. చాలా బాగుంది వర్క్ మాత్రం. అట్నే మనమైతే ఇప్పుడు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పైకి అయితే వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత లుక్గా ఉందో. ఇది వచ్చేసి చాలా పెద్దగా ఉంది బ్రిడ్జి. ప్రతి ఒక్క ప్లాట్ఫారంకి స్టెప్స్తో పాటు పక్కన ఎస్కలేటర్ కూడా ఉంది ప్రతి ఒక్క ప్లాట్ఫారంకు. చాలా బాగుంది ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మాత్రం. అంతేకాకుండా చాలా మోడర్న్గా కూడా కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవి స్టెప్స్ మీద అయితే నేనున్నాను. పక్కన ఎస్కలేటర్ కూడా ఉంది. ప్రతి ఒక్క ప్లాట్ఫామ్కి అలాగే ఉంది. ఇక బ్రిడ్జి వెడల్పు వచ్చేసి చాలా పెద్దగా ఉంది. ఇంతకుముందు ఉన్న దానికంటే డబల్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా విశాలంగా ఉందో. ఒకేసారి చాలామంది నడిచి వెళ్ళే విధంగా తయారు చేస్తున్నారు ఈసారి. సూపర్ ఎక్సలెంట్గా ఉంది. ఇంతలోనే మా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇక చూడాలి ఫ్రెండ్స్, సీటు దొరుకుతుందా దొరకదా. మరి నైట్ జర్నీ కాబట్టి సీట్ దొరికితే చాలా బాగుంటుంది.
మొత్తానికైతే ట్రైన్ అయితే వచ్చింది. ఓ యా ఫ్రెండ్స్, నాకైతే విండో సీట్ అయితే దొరికింది. ఆరాంగా పడుకుంటాను ఇక. మా ఊరు వెళ్ళేసరికి 4 o'clock అవుతుంది. బాయ్.